రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో శ్రీలతని హెచ్చరిస్తుంది. ఇకనైనా మీ ప్రయత్నాలు ఆపుకోండి, పద్ధతిగా ఉండండి, లేదంటే నా స్టైల్లో ఎలా బుద్ధి చెప్పాలో, ఎలా మిమ్మల్ని బయట పంపించాలో చూస్తాను అన్నట్టు అంటూ ఉంటే రామలక్ష్మికి రివర్స్లో శ్రీలత ఒక పెద్ద బాంబు పేల్చేస్తుంది. ఏంటంటే, నువ్వు ఇలాంటివి కాదు, ఇప్పుడు నేను కొట్టబోయే దెబ్బకి నువ్వు జీవితంలో కోలుకోలేవు, నీ బ్రతుకు మీద కొట్టబోతున్నాను, చూస్తూ ఉండు, కరెక్ట్గా వారం అంటే వారమే నీ భర్తని ఆ చైర్మన్ పదవి నుంచి దించేసి నా కొడుకుని ఎలా కూర్చొని పెడతానో చూస్తూ ఉండు అని. ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి సందీప్ విషయంలో మీరు బాధపడుతున్నారా అంటే, లేదు నువ్వు చాలా చక్కగా, అసలు సందీప్ ఇలా చేస్తాడని కూడా నేను అనుకోలేదు, నాకు అంత నమ్మకం పెట్టుకున్నాను వాడి మీద, నువ్వు ఉండగా ఇక నాకే దిగులు లేదు, నువ్వన్నీ చూసుకుంటున్నావు అన్న ఒక నమ్మకం నాకు కలిగిందని అయితే చెప్తూ ఉంటే, ఇక ఇది నా ధర్మం అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయితే సీతాకాంత్ అడిగేస్తాడు డైరెక్ట్గా, ఇదంతా నువ్వు దేనికోసం చేస్తున్నావు, బాధ్యతనా లేకపోతే అంటే మీలాంటి వాళ్ళు నలుగురికి సహాయపడతారు, అలాంటి వాళ్ళ కోసం మంచి చేయాలనే కదా చూస్తాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. కానీ డైరెక్ట్గా చెప్పదు, నేను మీకోసమే చేస్తున్నాను, మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నానని అయితే చెప్పదు. సీత అంత డైరెక్ట్గా అడిగినప్పుడు ఏం చెప్పేయచ్చు కదా, కానీ చెప్పదు. సరే నీకేం కావాలో చెప్పు అని రామలక్ష్మిని సీతాకాంత్ అడిగితే అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి మాటల్ని గుర్తు చేసుకొని తెగ మురిసిపోతూ ఉంటాడు లోపల లోపలని. ఇంతలో సీత వాళ్ళ తాతయ్య వస్తాడు. ఏంట్రా మనవడా చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, రామలక్ష్మి ఒక్కటి నీ పక్కన ఉంటే చాలరా, నీ కోపం కానీ ఏమీ రావు, చాలా సంతోషంగా ఉంటావు అని అయితే చెప్తూ, ఇదంతా బాగానే ఉంది తాతయ్య, కానీ అస్సలు విషయమే చెప్పదు, నా ప్రేమను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం. ఒరే పిచ్చోడా, ఎప్పుడో చెప్పేసింది రామలక్ష్మి నువ్వంటే ఇష్టమని, నేను చూస్తూనే ఉండాలని, ఆఫీస్కి కూడా వచ్చింది, నువ్వే అర్థం చేసుకోలేకపోతున్నావు, బిజినెస్ వ్యవహారాల్లో ముందుంటావు కానీ ఈ ప్రేమ వ్యవహారాల్లో నువ్వు వేస్ట్రా అన్నట్టు తాతయ్య చెప్తూ ఉంటాడు. ఇకనైనా అర్థం చేసుకో, రామలక్ష్మి నిన్ను ప్రేమిస్తుంది, తన మనసులో నువ్వున్నావు, ఇక ఏ డౌట్స్ పెట్టుకోకుండా ఇద్దరు సంతోషంగా ఉండండిరా, నాకు ఒక మనవడినో పాపనో మనవరాలను ఇచ్చేసేయండిరా అంటూ ఆయన బాధ ఆయన చెప్తూ.